హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Sanjay Chowdary Maganti. Welcome to my channel Sanjay Maganti cut stitch. అందరూ ఎలా ఉన్నారు? త్రీ క్లాసెస్ అందరూ మంచిగా చూశారు. కొంతమంది ప్రాక్టీస్ చేసి పిక్స్ పంపించారు. ఇంకొకరు ఇంకొక విషయం ఏంటంటే, అసలు టైలరింగ్ అంటే తెలియని వారు, టైలరింగ్ అంటే ఏంటో టచ్ లేని వారు కూడా మన వీడియోస్ చూసి వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగి ప్రాక్టీస్ చేసి కట్ చేసి అవి కూడా నాకు పిక్స్ పంపించారనమాట. సో చూసారు కదండి, నేను నేర్పించే ఈ క్లాసులు మీరు ఇంత ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నందుకు నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇంకొకటి ఏంటంటే, మన క్లాసులు చూస్తూ వారు నేర్చుకుంటూ మంచి మంచి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు చూడండి. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్పుకుంటున్నాను. సో ఈరోజు మనం ఫోర్త్ క్లాస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఫోర్త్ క్లాస్లో క్రాస్ బెల్ట్ అయితే చెప్పబోతున్నాను. ఈ క్రాస్ బెల్ట్ అనేది ఏ విధంగా ఈజీగా కట్ చేయొచ్చు అనేది చాలా సింపుల్గా ఈజీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. Okay, let's watch to fourth class. ఆగండి ఆగండి ఆగండి, ఈ యొక్క క్లాస్ వీడియోలో ఒక మంచి సర్ప్రైజ్ అయితే ఉంది. ఆ సర్ప్రైజ్ అస్సలు మిస్ కావద్దు. ఎక్కడైనా స్కిప్ చేశారంటే ఆ సర్ప్రైజ్ అయితే మిస్ అయిపోతారు. ఓకే, ఫుల్గా ఈ వీడియో చూడండి, ఆ సర్ప్రైజ్ ఏంటో తెలుసుకోండి. ఓకే, ఇప్పుడు ఫోర్త్ క్లాస్లోకి వెళ్ళిపోదాం.
సో స్టూడెంట్ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూసారు కదా, లాస్ట్ థర్డ్ క్లాస్లో ఫ్రంట్ పార్ట్ అనేది ఏ విధంగా కట్ చేసానో చూసారు కదా. ఈరోజు మీకు ఫోర్త్ క్లాస్లో బాక్స్ పీస్ అనేది ఏ విధంగా కట్ చేయాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అయితే ఈ బాక్స్ పీస్ అనేది ఎలా కట్ చేయాలనేది చూడండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అయితే లాస్ట్ క్లాస్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. మనం బాక్స్ పీస్ అనేది ఇక్కడ నుంచి అటాచ్ చేస్తాం ఫ్రంట్ పార్ట్కి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కదా. అప్పుడు మనం బాక్స్ పీస్ అనేది ఇక్కడ నుంచి ఎంత సైజు రావాలో మెజర్మెంట్ చేసుకోవాలి. అప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఈ కార్నర్కి నాలుగున్నర వచ్చింది. ఓకేనా? ఈ నాలుగున్నరని మళ్ళీ ఈ కార్నర్, ఇక్కడ ఒక కాట్ ఉంది కదా, ఈ డాట్ చివరిలో కాట్, ఇక్కడ నుంచి ఇక్కడికి మెజర్ చేసుకోవాలి. ఎంత వచ్చింది? Twelve and half. ఎంత వచ్చింది? Twelve and half. అదే మీకు డౌట్ రావచ్చు, ఇదంతా కొలుచుకోవాలి కదా అని అంటే, ఇప్పుడు మీరు డాట్ పడేటప్పుడు ఏం చేస్తారు, ఇది ఈ విధంగా లోపలికి వెళ్ళిపోతుంది, డాట్ అనేది ఈ విధంగా లోపలికి వెళ్ళిపోతుంది. అందుకోసమని ఇది మెజర్మెంట్లోకి రాదన్నమాట. ఈ డాట్ పట్టేటప్పుడు ఇది లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి ఈ ఈ మార్జిన్ అనేది మెజర్మెంట్లోకి రాదు. మనకి ఇక్కడ నుంచి ఈ విధంగా కొలత అయితే వస్తుంది. ఎంత వచ్చింది? ట్వెల్వ్ అండ్ హాఫ్ వచ్చింది. సో ట్వెల్వ్ అండ్ హాఫ్ ప్రకారంగా క్రాస్ బెల్ట్ అయితే కట్ చేసుకుంటుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేసేటప్పుడు ఏం చేస్తారు, ఈ విధంగా ఒక లే క్లాత్ని డబుల్ లేయర్గా ఈ విధంగా తీసుకుంటాం. ఎందుకంటే మనకి బాక్స్ పీస్ అనేది ఫోర్ పీసెస్ కావాలి కాబట్టి ఈ ఫోర్ పీసెస్ అనేది ఏ విధంగా కట్ చేయాలి, ఫస్ట్ మనం ఒక టూ పీసెస్ కట్ చేసుకుందాం. మనకి ఎంత కావాలి, ఎంత వచ్చింది బాక్స్ పీస్ కొలత, ట్వెల్వ్ అండ్ హాఫ్ వచ్చింది సరే కదా. ట్వెల్వ్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ట్వెల్వ్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఒక ఒక హాఫ్ ఇంచ్కి ఇంకొక మార్కింగ్ అయితే చేసుకోండి ఈ విధంగా. చూసారు కదా, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ చేశారు కదా. ఇప్పుడు ఈ యొక్క బాక్స్ పీస్ అనేది ఈ హాఫ్ ఇంచ్ పై నుంచి ఈ విధంగా పెట్టి హాఫ్ ఇంచ్ మార్జిన్ పైన ఈ మార్కింగ్ పై నుంచి ఇలాగ బాక్స్ పీస్ ఇలా పరుచుకొని చూడండి కరెక్ట్గా ఇక్కడ టిక్, ఇక్కడ నుంచి ఇక్కడికి టిక్, వీల్ మార్క్ ఉంది కదా, ఈ వీల్ మార్క్, ఈ వీల్ మార్క్ అన్ని ఈ బాక్స్ పీస్ మీద నుంచి ఈ విధంగా ఇలాగా మార్కింగ్ అయితే చేయండి. అప్పుడు మనకి ఏంటంటే ప్రాపర్గా మెజర్మెంట్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే మన కొలత బ్లౌజ్ ప్రకారంగానే కాబట్టి ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేయండి. చూసారు కదా, కింద మార్జిన్ వచ్చింది. మన మార్జిన్ పైనుంచి మెజర్మెంట్ చేసాము. ఇది ఒరిజినల్ వీల్ మార్కింగ్. ఇప్పుడు మనము ఈ వీల్ మార్కింగ్ పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే యాడ్ చేసేస్తాం. చూసారు కదా, ఇది ఇక్కడ నుంచి ఈ వీల్ మార్క్ ఒరిజినల్ అనమాట. ఇప్పుడు మనం పైన మా ఎక్కడైతే మార్జిన్ చేసామో ఆ మార్జిన్ పై నుంచి ఈ విధంగా బాక్స్ పీస్ అనేది కట్ చేసుకుంటాం. ఈజీగా ఉంది కదా. ఇక్కడ ఇది
బాక్స్ పీస్ అయితే కటింగ్ అయిపోయింది కదా. మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి మనకి కరెక్ట్గా తెలియాలంటే ఇక్కడ ఒక చిన్న ఇక్కడ క్రాస్ కట్ చేసుకొని ఇక్కడ చిన్న మిడిల్లో కార్డు పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కార్డు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి కరెక్ట్గా ఏది ఎట్లాగ అటాచ్ చేయాలో ఈ బాక్స్ పీస్ అనేది మనకి అర్థమవుతుంది. సో మనకి ఏం చూసారు కదా, కంప్లీట్గా ఫోర్త్ క్లాస్లో బాక్స్ పీస్ అనేది ఏ విధంగా కట్ చేయాలి అనేది ఫస్ట్ మనం ఫస్ట్ క్లాస్లో బ్యాక్ పార్ట్ అనేది కట్ చేయాలి, మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట బ్యాక్ పార్ట్. తర్వాత హ్యాండ్స్, ఫ్రంట్ అండ్ బాక్స్. ఈ విధంగా మనం కొలత బ్లౌజ్ ప్రకారంగా బ్లౌజ్ అయితే ఏ విధంగా మెజర్మెంట్ చేసి మార్కింగ్ చేసి కట్ చేశానో చూపిస్తాను కదా, మీరు కూడా సేమ్ ఇదే విధంగా నేర్చుకోండి. ఓకే,
సో చూసారు కదండి వీడియో. ఈ ఫోర్త్ క్లాస్తో మనం ఏదైతే కొలత బ్లౌజ్ ప్రకారంగా మెజర్మెంట్ ఎలా చేయాలి, ఏ విధంగా మార్కింగ్ వేయాలి, ఏ విధంగా కట్ చేయాలి అనేది కంప్లీట్ అయిపోయింది. అంటే కొలత బ్లౌజ్ ప్రకారంగా బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేయొచ్చు అనే సెషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు ఇప్పుడు దాకా ఎందుకు వెయిట్ చేస్తే నాకు అర్థమైంది, సర్ప్రైజ్ గురించే కదా. సో
ఆ సర్ప్రైజ్ ఏంటో మీకు చెప్పేస్తాను. చాలామంది టైలరింగ్ నేర్చుకోవడానికి చాలా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. మీ అందరి కోసం మళ్ళీ ఫ్రీ స్టిచ్చింగ్ క్విజ్ కాంటెస్ట్ అనేది కండక్ట్ చేయబోతున్నాను. ఈ యొక్క క్విజ్ కాంటెస్ట్లో గెలిచిన విన్నర్స్కి మంచి మంచి గిఫ్ట్లు అయితే ఇవ్వబోతున్నాను. ఆ గిఫ్ట్లు మీకు చాలా ఉపయోగపడతాయి. ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే గెలిచిన విన్నర్స్కి నేను ఎలాంటి గిఫ్ట్లు ఇవ్వబోతున్నాను అనేది అవి మీకు ముందుగానే చూపిస్తాను. సో ఈ క్విజ్ కాంటెస్ట్ ఎప్పుడు, ఏంటి, ఎలా అనేది ఫిబ్రవరి థర్డ్న ఫుల్ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ ఈ క్విజ్ కాంటెస్ట్ అయిన తర్వాత ఫ్రీ టైలరింగ్ క్లాసెస్కి వచ్చేద్దాం. అప్పటి వరకు stay tune to Sanjay Maganti cut stitch. Subscribe మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ మీరు చేయండి, చేపించండి. లైక్ మీరు చేయండి, చేపించండి. కొత్తగా నేర్చుకునే వారికి మన వీడియోస్ షేర్ చేయండి. ఓకేనా? All the best. Wait for quiz contest update. Okay, bye.